దూరమా?
బాగుంది, ఇట్లా ఉండాల్సింది వీడియో.
సరిపోయింది.
బ్రహ్మాండంగా.
హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇలా స్టాండ్ పెట్టుకొని కూర్చుంటే ఏది కనపడుతుందో ఏది కనపడదో అది చెక్ చేసుకుని కొంచెం టైం సరిపోతుంది అనమాట. పొద్దున్నే ఇంకా మాకు ఒక్క పూటన్నా సంగటి ఉండాలా. ఏంది ఇక్కడ మీరు రోజు సంగటి చేసుకుంటారు అదే పెడతాం అనుకుంటారు. ఏదో ఒక టైంలో అంటే రోజుకు 3 పూట్లలో ఒక పూట సంగటి అయితే ఖచ్చితంగా చేసుకుంటామండి. సంగటి చేసుకుంటాము. మళ్ళీ ఒక పూట అన్నం తింటే ఒక పూట చపాతీనా పూరినా ఏదో అలా చేసుకుంటాం అనమాట. సంగటి మటుకు కన్ఫామ్గా చేసుకుంటాము. ఇద్దరు పిల్లలు బాగా తింటారు, మాకు కూడా అలవాటు అనమాట. మా సైడ్ ఎక్కువ సంగటి చేసుకుంటారు. అలాగే మేము కూడా సంగటి ఒక్క పూటనే చేసుకుంటాం అనమాట. మనకు సన్న బియ్యం కలిసి వచ్చాయి, స్టోర్ బియ్యం అయిపోయినట్టుంటాయి కదా, ఫ్రీగా ఇచ్చినారు కదా, ఎందుకు ఊరికే అమ్ముకోవాలనేసి చేసుకుంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి నిన్న బెండకాయలు తీసుకొచ్చినాను. ఇంకా మామూలుగా సంగటి అంటే ఇంకా అద్దుకొని ఉండాలంటారు అనేసి పులగూర చేస్తున్నాను అనమాట. బెండకాయలు పులగూర కోసమే తీసుకుంటాను నేను. టమాటాలు 100 రూపాయలు అండి మా సైడు. మీ సైడ్ ఎంత ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రెండు ఉండే చోట ఒకటి వేసుకోవాలి, ఒకటి వేసుకునే చోట సగం వేసుకోవాలి, సగం వేసుకునే చోట చింతపండు వాడుకోవాలి, టమోటా వాడుకోవద్దు అనమాట. ఎందుకంటే అంత రేట్ అయిపోయినాయి టమోటాలు. నేను 1 కేజీ తెచ్చినాను అనమాట 100 రూపాయలు. నిన్న సాయంత్రం నందిమండలం పోయినాను అనమాట. కొన్ని లైనింగ్లు పాల్సులు కావాలనేసి అప్పుడు ఈ టమాటాలు, ఈ బెండకాయలు, అలసందకాయలు అలా తీసుకొచ్చినాను అనమాట. ఫస్ట్ అయితే 50కి 3 కేజీలు అలా కూడా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు రేట్ ఎక్కువ అయిపోయినాయి టమోటాలు. అందుకే చింతపండు ఎక్కువ వాడుకోవాలన్నమాట. ఒకటి వేసుకొని వేసుకున్నామంటే ఏమంటే టమోటాలు పడకపోతే కొంచెం టేస్ట్ అనిపిదు అనమాట. అందుకనేసి వేసుకునే చోట రెండు వేసుకునే చోట ఒకటి వేసుకొని కొంచెం చింతపండు వాడుకోవాలన్నమాట. అలా అయితే వాడుకోవాలి. వాడుకునే వాళ్ళు టమోటాలే వాడుకుంటారులేండి. మేమైతే ఇంకా చింతపండు ఎక్కువ వాడుకోవాల్సింది వస్తుంది అనమాట. ఎక్కువ రేటు పెట్టి తీసుకోలేము. ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున సాయంత్రం వీడియో పెట్టాలంటే రెడ్డితో సగం టార్చర్ అయితే బయట మా ఊర్లో మైక్ పెడతారనమాట అక్కడ దేలం దగ్గర. ఆ పాటలు అన్నీ వినపడతాయి అంటాయి అనమాట. నేను యాడ గ్యాప్ ఇచ్చి ఆ సౌండ్ నా వీడియోలో వినపడుతుందని గ్యాప్ లేకుండా లొడ లొడ మాట్లాడుతూనే ఉన్నాను అనమాట. బెండకాయలు వచ్చా గవిక్కన మాట్లాడేసి గవిక్కన ఆఫ్ చేద్దాంలే సౌండ్ వినిపించకుండా అనేసి. మామూలుగా వీడియో మనం ఇట్లా మాట్లాడేదానికి పక్కన వాయిస్ ఇచ్చేదానికి అంత మంచిగా అనిపించదు కదా. మనము ఎలా ఉంటాం, మన రిలేషన్, మన పిల్లోళ్ళు అంతా ఇలా డైరెక్ట్ మాట్లాడినామంటే కొంచెం బాగుంటుంది వీడియో. అంతా వాయిస్ ఇవ్వాలంటే కొంచెం అంత మంచిగా అనిపించదు అనమాట నాకు. అందుకనేసి ఎంత లెంతన్నా ఉన్నీళ్ళనేసి డైరెక్టే మాట్లాడేసి డైరెక్టే వీడియో పెడుతున్నాను అనమాట. హాలిడేస్ కదా, రోజు మా వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం చుక్కలు చూపిస్తున్నారు అనమాట ఇద్దరు. రెడ్డి ఇంకా పొద్దున్నే సెల్ అడిగితే వాళ్ళ నాన్న నాకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటాడు అనేసి సెల్ పెట్టి బయట కూర్చోబెట్టినాడు. చిన్నోడు ఆల్రెడీ ఇంకా వాడు రాత్రికల్లా ఒక 30 రౌండ్లు వేస్తాడు, కిందికి పైకి దిగుతానే అంటాడు, దిగుతానే అంటాడు. వాడు కిందికి పోయినాడు అనమాట. నేను ఇంకా సంగటి పెట్టినాను, సంగటి ఉడుకుతుంది అనమాట. వెంటనే కూర చేసేసి వేడివేడిగా పిల్లలకు పెట్టేసి మేము వెంటనే తినేసామన్నమాట. నిన్నంతా మిషన్ కుట్టలేదండి.
ఇంకా బ్లౌజులు చాలా ఉన్నాయన్నమాట. ఈరోజు ఒక రెండన్నా కుట్టాలి. ఇప్పుడు సంగటి చేసి కూర చేసినామంటే ఇదే మధ్యాహ్నానికి ఉంటుంది అనమాట. మధ్యాహ్నానికి కూర ఉంటుంది, ఇంకా రైస్ ఒక్కటి పెట్టుకున్నామంటే మళ్ళీ రాత్రికి ఏదైనా చేసుకోవచ్చు అని ఇంకా కూర ఇప్పటికి మధ్యాహ్నానికి ఏమైనా చేస్తున్నాను అనమాట. అమ్మయ్య, మైక్ అయితే ఆఫ్ చేసినారు. మనం నిదానంగా మాట్లాడుకోవచ్చు అనమాట. ఆ సౌండ్ అయితే వినపరాదు. ఇవి చూడండి, కొమ్మ కనకంబరాలు అని చెప్పినా కదా, నేను ఆ రోజు నుండి ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి ఈరోజు పెట్టుకున్నాను అనమాట. రెడ్డి, ఓ రెడ్డి లేసా అంటే పిల్లలకు పాలు అయితే ఇచ్చాను అనమాట. పాలు ఇచ్చేస్తాను. వాళ్ళు అది ఇది అని తిరిగేసరికి సంగటి చేసేస్తాను. సౌండ్ ఆపురా, ఏందిరా అంత సౌండ్ పెట్టుకుంటావురా? రా వేదా, మాట్లాడుదురా, రానన్నా రా వేదా. అది ఆడ పెట్టి ఓసారి ఇట్రా, మళ్ళీ వచ్చిపోదురా. మీ నాన్నకి ఇచ్చిరా సెల్లు, రాపో. దారెడ్డి మాట్లాడాలి వీడికి రా, కూర్చో కూర్చో చెప్తా, మళ్ళీ ఇచ్చారులే సెల్లు పిచ్చినికి. చెప్పు హలో అని చెప్పు, మాట్లాడు.
హలో. హాయ్.
బాగున్నారా అందరికీ?
బాగున్నాడా? అందరికీ పెద్ద
పెద్ద పెద్ద చిన్న కాదు, నువ్వు మాట్లాడు పోయి. పెద్ద హాయ్,
పెద్ద హాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు మా ఛానల్ని.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
నువ్వేం చేస్తున్నావు బయట?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం చేస్తున్నావు?
సెలవు.
సెల్లు చూడొచ్చా లేదురా అంటే మిరపకాయ పెడుతున్న నోట్లో.
ఓయ్,
ఓసారి మాట్లాడిపో. ఏం మాట్లాడతావు అంటే ఏం మాట్లాడతావు అబ్బా? ఏం కూర చేస్తున్నా అని చెప్పి పో.
ఏం కూడా నువ్వు చేసేది?
ఏం కూర ఇది చెప్పు. ఎన్నో
ఏం కూర చేస్తున్నావు?
ఏంటి
బజ్జీలా?
అవి బజ్జీల బెండకాయలు రా.
బజ్జీలు చేస్తావు?
బజ్జీ ఏందిరా నువ్వు అంత ఇరుడ్డము?
బజ్జీలు.
బజ్జీలు వాళ్ళు సాయంత్రం చేస్తాను, మిషన్ కుట్టాలి కానీ ఈరోజు అయ్యే పని కాదు. సంగటి తినండి, పని చేసుకోవాలా. మాట్లాడు, రెండు ముక్కలు మాట్లాడేసి పో.
హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదో అదో రెడ్డి, మా అత్త అందుకు పనికి పోతుంది కదా, కొన్ని పెట్టింది అనమాట ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు కొయ్యను ఏరను అందుకు పోతారండి మా సైడు. ఇంకా నాకు కొన్ని పెట్టింటే ఇలా కొంచెం ఆరేసుకున్నామంటే మనం గడ్డ గడ్డ తగిలి చెడిపోకుండా ఉంటాయన్నమాట. అందుకనేసి ఈడ వంటకు దగ్గరగా ఇలా పోసేసుకున్నాను అనమాట. ఈడ కూర్చుండేది గబగబ తరుక్కుండేది వంటకు వేసుకుంటాను. అలా పని తొందరగా అయ్యేదానికి నాకు కొంచెం దగ్గరగా ఉండేదానికి ఈడ గూడు ఖాళీగా ఉందన్నమాట. ఇక్కడైతే వేసేసుకున్నాను, బాగా పట్టబెట్టి వేసుకున్నాను అనమాట. బెండకాయలు అయితే కట్ చేసినాను, టమోటా బెండకాయలు.
ఈ స్టిక్కర్ ప్యాకెట్, ఈ స్టిక్కర్లే కొన్ని, ఇవి పాల్సులు. ఇంకేంటి? ఒరే, దానికి సూదులు ఏమి ఉండాలిరా ఏదానికో. కొన్ని నా జుట్టుకు రబ్బర్ బ్యాండ్లు, సూదులది తినకుండా ఏమో ఏదానికో ఏమో గుచ్చినా అనేది దీనికి లేవే. తిన్నానా నా ఇవి వచ్చేసి జేపీ ఇలా పక్క పిన్నులు, దీనికి రెండు హెమ్మింగ్ వేసే సూదులు. దిగురా, కింద పడతావు. ఇవే బాగుంటాయి అన్నమాట. బంక హైటెక్ స్టిక్కర్లు అని ప్యాకెట్ వచ్చాయి కదా, అవి అసలు అంత బంకలేవు ఇప్పుడు. ముందు బాగుండే, ఇప్పుడు అసలు బంకలేవు అనమాట. తేనా ఆడ పెడదాం, స్టిక్కర్లు పెట్టుకుందాం. తేనా ఎనికి పన్నావనుకో నువ్వు టపక్ అంటావు. ఇవి కొన్ని రౌండ్లు ఇలా వేసి పెట్టుకుంటాను అనమాట. నేను కోతి వచ్చిందిరా, దర దర కోతి వచ్చిందిరా, దిగు. స్టిక్కర్లు ఎత్తుకొని పోతుంది, ఆడ పెట్టు, కోతిని చూద్దాంపా. ఇది పెద్ద కోతే
అదే.
పోయిందంట్రా, పోయిందిరా. మో ఎన్ని కోతులు వచ్చినాయి చూడు మేఘ. అయ్యో అయ్యో, రెడీగా ఉరికెత్తొచ్చినాయి చూడు. ఒక్కసారి వచ్చాయి అన్నీ, ఆడుంటాయి అబ్బాయి అన్నీ.
కట్టపై నుంచి వస్తుంది.
ఇది ఇక్కడ చూడు. రెడ్డి.
దగ్గరికి రండి.
నువ్వు ఫస్ట్ మాట్లాడు, దగ్గరకు వచ్చా ఏంది?
సంగటి చూడండి అయిపోయింది అనమాట. సంగటి పులగూర వేసేసిన. ఏ ఏమిద్దరు ఫస్ట్ సంగటి వేసేవాళ్ళు. సంగటి పెట్టినానా, సంగటి అంతా తిన్న తర్వాత ఏమో పులకూర బాగుంది, ఉప్పు వేసినా ఉప్పు వేయలేదు అనుకుంది. ఏమనుకునేవారు?
ఉప్పు వేయలే అనుకున్నా.
ఏం ఉప్పు వేయకేమి, నేను ఉప్పు వేయకుండా నీకు కూర చేసి పెడతానా? మధ్యాహ్నంకి వచ్చేసి గుడ్డు పులుసు అనమాట. కోడిగుడ్డు పులుసు చేసినాం. అక్క చూడండి, టమాటకాయలు అన్నీ కోసి నేను ఇలా పొయ్యి మీద వచ్చే మా ఆయన తిప్పి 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 దాన్ని మెత్తగా స్మాష్ చేసి పెట్టినాడు. టమాటకాయ అనేది లేకుండా దాంట్లో నేను పసుపు సాల్ట్ మాత్రమే వేసినాను. మొత్తం మగ్గబెట్టినాడు అనమాట బాగా. ఇక్కడ ఒక పక్క నేను గుడ్డు కుక్కర్లో అయితే ఉడికించి 2 విజిల్లు వచ్చినాక ఆఫ్ చేసేసి ఇలా నిలువు కోసి పెట్టినాను అనమాట. గుడ్డు అలాగే వేస్తే బాగుండదులే, మసాలాలకు బాగా కలుస్తుంది అనేసి ఇలా కట్ చేసి పెట్టినాను. మసాలా యాడ్ చేయాలి ఇంక దాంట్లో. ఏందిరా
పైన పోతుంది.
నువ్వు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని సెల్ చూసే మొగని పోయినావారా నువ్వు? కొడక నువ్వు ఎప్పుడు సెల్ చూస్తావు ఇంటికా అంటే?
నేను ఇంటికాడనే ఉంటా.
రోజు ఇంటికాడనే అంటావా? బడికి పో.
కాదు, కొన్ని రోజులు ఊరి పోయేటప్పుడు నేను ఇంటికాడనే ఉంటా.
మేము పోవాలనా? సరే ఓకే బాయ్.
వస్తా వస్తా వస్తా.
వద్దు వద్దు, మేమే పోతాం.
చదిపెట్లే.
సర్ది పెట్టను. నువ్వు పెద్ద అమెరికా అధ్యక్షుని అని నీకు సర్ది పెట్టాలన్న గుడ్డలు.
గుడ్డు.
గుడ్డు తింటావా? దా. ఏ
నువ్వు ముక్కి దీన్ని సొన సొన తీసి. సొన ఎందుకు తెచ్చి సొన తీసి
తీ అది ఉన్నీలే తిన్నీలే. ఇదరా మేఘా,
సొన పెట్టా
ఏం కాదులే
నాకు గుడ్డు, నాకు గుడ్డు.
తిందురా నువ్వురా. తీ దాంట్లో కారం అందుకేచ్చా మగ్గిపోయినాయన్నీ. దా ఇదరా దా రెడ్డిగా ఇదా. చూడు ఆయిల్ వేయలన్నీ ఎంత ఆయిల్ వేసినానో. చాలా కారం చాలు, ఏమంటుంటే పిల్లలు తినద్దు. మా కారం ఇది మన కారం పొడి, మన లాస్ట్లో వెచ్చలే.
ఇక్కడ మిరియాల పొడి పోయి సరే సరే.
బాగా కలిపి మళ్ళీ కొన్ని నీళ్ళు వేస్తా.
ఇప్పుడే మాడిపోయేది, పట్టుకో.
పట్టుకోది కాడ పట్టుకొని తిప్పు, బాగా తిప్పు. ఈ ఇళ్ళకి జరిపినావు చూడు, అటు జరుపు గ్యాస్ మీద.
అదే.
ఉంటుందా?
కొంచెం ఉండు మగ్గని.
అట్టే ఉండినా?
మసాలా మగ్గద్దా?
అట్టే ఉండినా బా, నీళ్ళు కావాలనా?
వేయాలి, ఎందుకు వేయకుంటే బాగుండదు. మసాలా ఒకసారి మగ్గాల, కొంచెం ఉండాలి.
బిస్కెట్లు సారికి బిస్కెట్లు తింటే పొట్ట మందం అవుతుంది.
పచ్చాసన వస్తుంది.
వద్దు మా, నువ్వు బిస్కెట్లు బిస్కెట్లు ఉంటే తింటానే ఉంటావు. ఇందో ఒకటి చాలులే, తినంతలే అన్నం.
చికెన్ మసాలా లేదబ్బా.
సార్లే అన్నందా?
చికెన్ మసాలా.
ఉంది.
క్రోబి తగిలేట దానికైతే వేరు టేస్ట్.
ఏంది గరం మసాలా మామూలుగా?
చికెన్ మసాలా.
కొంచెం రెడ్ కనబడుతుంది అయితే మసాలా వేసి కర్రీ. సార్లే మసాలా కూడా ఉంది వేళ.
ఇంక సార్లే సార్ది.
కరెక్ట్ సరిపోయింది, ఇంకా నీళ్ళు కూడా అవసరం లే.
నీళ్ళు వేయాలే.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి.
నీళ్ళు వేసే ఒక ఉప్పు కారం వేయాల.
ఇంకానా?
నీళ్ళు వేసా, నీళ్ళు వేస్తే తగ్గదు, ఉప్పు కారం ఉంటుంది.
దగ్గర పడితే సరిపోతుందిలే.
సరిపోతుంది బా.
నువ్వు చూడు, నీకు తెలుసా. తీ, నేను కలబెడుతుంది తీ. చూడు సరిపోయిందిలే.
ఉప్పు ఎక్కువ పడింది.
అంటే మనం పులుసు నీళ్ళు పోసానులే.
నీళ్ళు ఎక్కువ సరిపోతుంది.
కారం సరిపోయిందిలే.
కారం వద్దునద్దు.
మరి ఇంకా పోయాలంటది.
నువ్వు 2 నిమిషాలు ఎట్లా?
ఇట్లా వేసుకొని తిన్నామంటే అన్నంలేకి సూపర్గా ఉంటుంది అనమాట. ఏమంటే గుడ్డు లేకి పులుసు కావాలని కొన్ని నీళ్ళు వేయాల. టమాటాల బజ్జీది చూడండి, వేడి వేడి అన్నంలో అలా ఒక ముద్ద వేసుకొని తింటే ఇది మా ఆయన పుణ్యమే అనమాట. నేనైతే ఇంతసేపు గ్యాస్ కాండి చేయలేను అనమాట. ఇంకా మిషన్ కుట్టుకుందాం అనుకున్నంటే నేను చేస్తలే అని చేసినాను. ఒక జాకెట్ సగం లైనింగ్ అతికిచ్చినాను. అర్జెంట్ జాకెట్లు ఉన్నాయన్నమాట. నిన్న ఇలాగ టైం వేస్ట్ అయిపోయింది కుట్లే. ఈరోజు నా జాకెట్ అయిపోయింది అంతే, మధ్యాహ్నం అయిపోయింది కదా. నీళ్ళు వెచ్చా వెచ్చా కర్లీ అంట పెంచుతా.
చాలు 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 చాలు.
చిన్నగా బాదిపు చాలా.
చాలు.
ఇంకా కొన్ని వేయమంటావు?
సరిపోతుంది అబ్బా, ఇంకా నాకు సరిపోతుంది.
ఒక మంట ఉడికిచ్చి ఇంక గుడ్డు వేసి సరిపోతుంది.
ఇంకా రెండు వే అయితే రెండు ఉడికిచ్చాం. చాలు. దాంట్లో అన్నంలో కలుపుకొని చావలి.
ఉడికి చూడండి ఎలా అయిందో, బాగా గ్రేవీ లాగా అయిపోయింది. చిన్నగా కలబెట్టు, ఊరికి మసాలా పట్టేట్టుగా గుడ్డు. తీ.
నీళ్ళండి అనమాట.
నీళ్ళు.
జ్యూస్ నీకు సారికి అన్నం తిను. ఎంత బాగా అయిందో చూడండి గుడ్డు, సూపర్ అనమాట. ఆఫ్ చేయమంటావా? ఒక మంట ఉడకని గట్టి పడుతుందేమో ఇంకా.
వంట పెట్ట పడితే అన్నీ బాగుంటుంది. గట్టి పడితే గుజ్జు గుజ్జు ముక్క గుడ్డుకే పడుతుంది.
అర్జున్ నీళ్ళు.
మసాలా గుడ్డుకే పడుతుంది.
జ్యూస్ జ్యూసీ గుడ్డు పులుసు. మేము కోడిగుడ్డు పులుసు అంటాం అనమాట.
ఇది
కొందరు ఎగ్గు కర్రీ అలా అంటారు. నేను కూడా ఆ విధంగానే పెడతాను, కానీ కోడిగుడ్డు పులుసు అంటాం మేము. అన్నం ఏం చేశానంటే మా ఆయన ఉడికేటప్పుడు కలిపి బా అంటే అంత ఉడికి సెగను ఉండేటప్పుడు కలిపి కొంచెం మెత్తగా చేసి పెట్టినాడు అనమాట. నేను కూడా వేడి వేడి అన్నం బాగుంటుంది. ఆఫ్ చేసిన. ఎంత బాగుందో చూడండి, సూపర్ కదా కూర.
పిల్లలు ఫస్ట్ పిల్లలు పెట్టుకుంటా.
నువ్వు తిను, వాళ్ళకి నేను పెడతలేదా.
పెట్టుకుని రా ఒకటేసారి వాళ్ళకు.
సూపర్ సూపర్ రెడ్డి. గుడ్డు చూసినావంటే గుటిక్కు మంది తింటావు.